నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ సిక్స్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, మార్నింగ్ తొమ్మిది గంటలకు మెలకు వచ్చిన కార్తిక్ మెల్లగా కదులుతూ తన చేతిలో ఏదో ఉందని గ్రహించి కళ్ళు తెరిచి చూశాడు. తన ఎద మీద తలపెట్టి మీద చెయ్యి వేసుకుని హాయిగా నిద్రపోతున్న నందు చుట్టూ తన చెయ్యి వేసి ఉండడం చూసి, ఇది ఇక్కడికెలా వచ్చింది, బుజ్జి కుక్క పిల్లలా పడుకుంది అని చిరునవ్వుతో తన వైపు చూశాడు. అంతలోనే ఏదో గుర్తొచ్చి కోపంగా తన చేతిని తీసి నందుని నెట్టేశాడు. నందు లేచి కూర్చొని, ఏంటండి ఇలా లేపుతున్నారు అంది కళ్ళు నలుపుకుంటూ. నన్ను అత్తుకొని ఎందుకు పడుకున్నావు, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే ఇద్దరికీ మంచిది అని సీరియస్గా చెప్పి బాత్రూంకి వెళ్ళాడు. సైట్లో ఉన్న మన వాళ్ళు ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదురా, చూస్తే ఈ కార్తిక్ కూడా సిటీలో లేడు, ఒకవేళ వాడుగాని సైట్కి వెళ్ళలేదు కదా కనుక్కో అన్నాడు ఒక ముసుగు మనిషి. మన మనుషుల్ని అక్కడికి పంపించి నేను కనుక్కుంటాను సార్ అన్నాడు మరో ముసుగు మనిషి. మన మీద అస్సలు అనుమానం రాకూడదు, ముఖ్యంగా నా పేరు బయటికి రాకూడదు అని మొదటి ముసుగు మనిషి చెప్పగా, ఎట్టి పరిస్థితుల్లో రాదు సార్, నేను కనుక్కొని ఫోన్ చేస్తాను అని ఫోన్ పెట్టేశాడు. బాత్రూం నుండి వచ్చిన కార్తిక్ మళ్ళీ నందు పడుకుని ఉండడం చూసి, దీనికి నిద్రదయం పట్టినట్టుంది అంటూ దగ్గరికి రాగానే మైండ్ బ్లాక్ అయింది. గాలికి పైట ఎగిరిపోవడంతో నందు నడుము నాభి క్లియర్గా కనిపిస్తుంటే ఎంత వద్దు అనుకున్నా కార్తిక్ చూపులు అక్కడి నుండి రానని మొండికేస్తున్నాయి. నందుని పైనుండి కిందకి ఒకసారి స్కాన్ చేసినట్టుగా చూసి, అబ్బా ఏమున్నావే అంటూ ఆమె మీదకు వంగి గాలికి ఎగురుతున్న ముంగురులను చెవి వెనక్కి పెట్టాడు. తన మొహాన్ని చూసి, నువ్వు కనిపించినంత అమాయకురాలివి కాదే అంటూ వెంటనే నవ్వు మాయమై గుర్రుగా చూస్తున్నాడు. నందు కళ్ళు తెరిచేసరికి కోపంగా తన వైపు చూస్తున్న కార్తిక్ని చూసి, అబ్బా ఏంటండి పొద్దు పొద్దున్నే మీ కోపంతో నన్ను భయపెట్టాలి అనుకుంటున్నారా? ఇప్పుడు నేనేం చేశానని అలా చూస్తున్నారు అంది. ఏం చేశావా? ఆ ఎక్స్పోజింగ్ ఏంటి? అందుకే చీరలు కట్టుకోవద్దని చెప్పేది అనగానే తనని తాను చూసుకుని పైట సెట్ చేసుకుని, నేనేం కావాలని చేయలేదు, పొరపాటున పక్కకు జరిగింది అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. కొంతసేపటికి వసంత వంట చేయగా తినేసి నేను మళ్ళీ వస్తానని బయటకు వెళ్ళబోతుంటే నందు అడ్డుగా వచ్చి, బయటికి వెళ్ళి మళ్ళీ ఏ కాలో చెయ్యో విరగట్టుకుని వస్తారా? ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, అర్జెంటుగా ఇంటికి వెళ్దాం అంది. కార్తిక్ తనని పక్కకి నెట్టేసి వెళ్తుంటే, ఆగండి నేనొస్తా, ఆ చేయితో ఎలా డ్రైవ్ చేస్తారు అంటూ కార్ స్టార్ట్ చేసింది. కార్తిక్ సైట్ దగ్గర ఆపమని చెప్పి లోపలికి నడిచాడు. అక్కడ నిన్న ఉన్న వెహికల్స్ కానీ మనుషులు కానీ ఎవరూ లేరు. వాళ్ళు వాడిన పార పలుగు ఏ వస్తువులు కూడా లేకపోవడంతో ఆశ్చర్యంగా చూస్తూ, ఏ ఆధారం లేకుండా చేశారు. అసలు నా సైట్లో అంతమంది మనుషులేంటి, ఆ గుంతలేంటి, వాళ్ళని కొట్టడానికి వచ్చిన వాళ్ళెవరు? ఇదంతా పెద్ద చికుముడిలా ఉంది. అసలు నేను పెట్టిన సెక్యూరిటీ ఎక్కడ మాయమయ్యారు? అంతా ఏం అర్థం కావట్లేదు, త్వరగా సాల్వ్ చేయాలి అనుకుంటూ వెళ్ళి కారులో కూర్చున్నాడు.
సర్పంచ్ ఇంటికి వెళ్ళి సైట్లో జరిగే తవ్వకాల గురించి, మిస్ అయిన సెక్యూరిటీ గురించి ఆరా తీయగా, నాకేం తెలీదు బాబు, నాలుగు రోజుల నుండి మీ మనుషులు కనబడట్లేదు, నేను కనుక్కుంటాను, పోలీస్ కంప్లైంట్ ఇస్తే బెటర్ అని చెప్పాడు. కొద్దిసేపు తనతో మాట్లాడి ఇంటికి స్టార్ట్ అయ్యారు. గదిలో పడుకుని ఆలోచిస్తున్న రిత్విక్ దగ్గరికి వెళ్ళి, ఏంటి రిత్విక్, దేని గురించి ఇంత స్ట్రెస్ తీసుకుంటున్నావు? రెండు రోజుల నుండి తిండి కూడా తినట్లేదు ఆందోళనగా అడిగాడు శివరాం. డాడ్, టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను, నన్నేం అడగకండి అన్నాడు రిత్విక్. సరే అడగం, కానీ తినకపోతే నీ హెల్త్ పాడవుతుంది కదా, మీ అమ్మ ఎలా ఏడుస్తుంది చూడు అన్నాడు. సుకన్య వైపు చూసి, సారీ మా, ఫ్రెష్ అయ్యి వస్తాను, భోజనం పెట్టు అని వాష్రూమ్కి వెళ్ళాడు. సాయంత్రం వరకు ఇంటికి చేరుకున్నారు నందు, కార్తిక్. పెళ్లి బాగా జరిగిందా అన్న వర్ధని మాటలకు, చాలా బాగా జరిగిందమ్మమ్మ, అసలు అలాంటి పెళ్లి నా జీవితంలో చూడలేదు అంది కార్తిక్ వైపు గుర్రుగా చూస్తూ. చెప్తే చంపేస్తా అని చేతితో నందుకు సైగ చేసి పైకి వెళ్ళగా జయరాం దగ్గరికి వెళ్ళి ఆయనతో కాసేపు మాట్లాడి గదికి వెళ్ళింది నందు. జయరాంకి తినిపించి కార్తీక్ కోసం గదికి భోజనం తీసుకెళ్లి తినండి అని కార్తీక్ నోటి ముందు చేయి పెట్టింది. కార్తీక్ కోపంగా చూసి, స్పూన్ ఇవ్వు, నేనే తింటాను అన్నాడు. నా చెయ్యి ఉండగా స్పూన్ ఎందుకు, నోరు తెరవండి అని నవ్వుతూ అంటున్న నందు చెయ్యి విసిరికొట్టి ప్లేట్ కింద విసిరేశాడు. వెంటనే బెడ్ మీద నుండి లేచి భయంగా కార్తీక్ వైపు చూసింది. కార్తీక్ ఆవేశంతో ఊగిపోతూ నందు దగ్గరకొచ్చి, ఏంటి ఎక్కువ చేస్తున్నావు? మనసంతా నా మీద ప్రేమున్నట్టు ఎందుకే నటిస్తున్నావు? నన్ను ఇప్పటి వరకు మోసం చేసింది చాలు, ఇంకా నీ కపట ప్రేమ చూపించి నన్ను పిచ్చివాణ్ణి చేయకు అంటుంటే నందు గుండె పగిలిపోయి కళ్ళ నుండి కన్నీళ్లు వర్షిస్తున్నాయి. ఒకే ఒక మాట అడుగుతాను చెప్పు, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా అని అరిచాడు. నందు మౌనంగా ఉండడంతో, నువ్వు చెప్పలేవు, ఎందుకంటే నీకు ప్రేమ లేదు. మరి ఎందుకే ఇదంతా? అసలు నిన్ను ప్రేమించడమే నా జీవితంలో నేను చేసిన పెద్ద తప్పు. నిజంగా ప్రేమిస్తున్నావనుకుని నీ వెంట మూడేళ్లు పిచ్చోళ్ళ తిరిగాను. కానీ నువ్వేం చేశావు? ఒక బాయ్ ఫ్రెండ్ లాగా అందరికీ చూపించుకోవడానికి నీ సరదాలకు, షాపింగ్లకు, ముద్దులకు, హగ్లకు టైంపాస్గా మూడేళ్లు నన్ను వాడుకున్నావు. నా మీద బోర్ కొట్టి నీకు డబ్బు పొగరు, సెల్ఫిష్, మనసులేని రాయివి అని పెద్ద పెద్ద బిరుదులిచ్చి నీకు నాకు సెట్ అవ్వదు, నీతో ఏ అమ్మాయి ఉండలేదు అని వెళ్ళిపోయావు అని కార్తీక్ ఆవేశంతో అంటుంటే, ప్లీజ్ కార్తీక్ అలా మాట్లాడకు అని ఏడుస్తున్న తనకి వేలు చూపించి, షటప్, నా పేరు నీ నోటి వెంట రాకూడదని చెప్పా కదా అన్నాడు. నందు దీనంగా చూస్తుండిపోయింది. నీదే టైంపాస్ అని తెలియక పిచ్చిగా ప్రేమించాను నిన్ను, నువ్వే నా లైఫ్ అనుకున్నా, నా అనువనువు నిండిపోయావు. నువ్వు వెళ్ళాక ఎంత వెతికానో తెలుసా నీకు? నెంబర్ మార్చావు, ఊరు మార్చావు, సిటీనే మార్చావు, కావాలని వదిలేశావని అర్థమే. రెండేళ్లు నిన్ను మర్చిపోలేక నరకం అనుభవించాను. ఆ టైంలోనే మీ అక్కం చేసుకోమని తాతయ్య ప్రెషర్ పెట్టారు.
తను మీ అక్కని నాకు తెలీదు. తాతయ్య ఆరోగ్యం బాలేకపోవడంతో మనసు చంపుకొని అలా అయినా నిన్ను మర్చిపోతానేమో అని పెళ్లి ఒప్పుకున్నాను. కానీ నా లక్ చూసావా, మీ అక్క పెళ్లి నుండి వెళ్ళిపోయి తన చెల్లిగా నా లైఫ్లోకి మళ్ళీ ఎంట్రీ ఇచ్చావు. పెళ్లిలో నిన్ను చూసిన క్షణం నా మనసు ఎంత సంతోషించింది తెలుసా? కానీ అంతలోనే నువ్వు చేసింది గుర్తుకొచ్చి కోపం వచ్చింది. పెళ్లి వరకు నువ్వు కావాలని నాకు కనిపించలేదని అర్థమైంది. అయినా ఆ క్షణం నిన్ను వదలకూడదు అనుకున్నా, అందుకే తాళి కట్టాను. ఇప్పటికి కూడా నీ మీద ప్రేమ నాకు అలాగే ఉంది. నువ్వు దగ్గరుంటే నీకు దూరంగా ఉండలేక నా ప్రాణం పోతుందే. నిన్ను ముట్టుకోవాలని, ముద్దు పెట్టుకోవాలని, ఇంకా ఏదో చేయాలని అనిపిస్తుంది. కానీ నువ్వు చేసిన గాయానికి ఇక్కడ అంటూ తన గుండె మీద వేలుగుచ్చి భరించలేనంత నొప్పిగా ఉంది. అండ్ నీకు దూరంగా ఉండలేకపోతున్న నా మనసుపై నాకే అసహ్యం వేస్తుంది అంటూ చెప్తుంటే కార్తీక్ కళ్ళ నుండి కన్నీళ్లు జలజల రాలాయి. అతన్ని చూసి నందు ప్రాణం పోతున్నట్టుగా అనిపించగా అతని మాటలు ఆమె గుండెల్లో గుణపాలై గుచ్చుతుంటే నేల మీద కూలబడి ఏడుస్తూ ఉండిపోయింది. కార్తీక్ ఒక కాలు మడిచి కింద కూర్చుని ఆమె తల పైకెత్తాడు. నా కోసం నువ్వింక నటించాల్సిన అవసరం లేదు, ఇలా కన్నీళ్లు కార్చాల్సిన అవసరం లేదు అని ఆమె కన్నీళ్లు తుడిచి, I still love you but I don't want you. అలా అని నిన్ను వదిలేస్తా అనుకోకు, చచ్చినా వదలను. ఇది నిన్ను ప్రేమించి మోసపోయినందుకు నాకు నేను విధించుకునే శిక్ష మాత్రమే కాదు, నీకు కూడా అంటూ ఆమెను వదిలి పైకి లేచి బయట ప్రపంచానికి మాత్రమే మనం భార్యాభర్తలం, ఈ నాలుగు గోడల మధ్య అపరిచితులం. నా మనసుకు తగిలిన గాయం కంటే ఈ గాయాలేమీ పెద్దవి కాదు. So please don't act like you care about me అని బయటకు నడిచాడు. ఎందుకు కార్తీక్ ఇలా నీ మాటలతో నన్ను బాధ పెట్టే కన్నా ఒక్కసారి చంపేయచ్చు కదా. I love you Karthik. ఎలా అంటే నీకోసం నిన్నే కాదు నన్ను కూడా వదులుకునేంతలా. కానీ ఆ విషయం నీకు చెప్పలేని పరిస్థితి నాది. నేను ఇలా చూసి నా ప్రాణం ప్రాణంలా లేదు. వదిలేసి వెళ్ళిపోతే నన్ను మర్చిపోయి వేరే వాళ్ళని చేసుకుని హ్యాపీగా ఉంటావనుకున్నాను. కానీ నువ్వు ఇంతలా బాధపడతావని ఊహించలేకపోయాను. ఇప్పుడు నేను నీ భార్యను, నిన్ను వదిలి అస్సలు వెళ్ళను. నీ ప్రేమ నాకు కావాలి, కానీ ఆ ప్రేమ కోసం ఏం చేయాలో అర్థం కావట్లేదు అని మోకాళ్ళ మధ్య మోహం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉండిపోయింది. కార్తీక్ పెగ్గుల మీద పెగ్గులు వేస్తుంటే, రేయ్ ఈ మధ్య బాగా తాగుతున్నావురా, మొన్ననే తాగి పెంట పెంట చేశావు విసుగ్గా అన్నాడు శశి. రేయ్ మనసులో బాధకి ఇదొక్కటే మంచి మందురా అంటూ నవ్వాడు కార్తీక్. అంతలోనే పక్క నుండి వెళ్తున్న ఒక అమ్మాయి లెగ్ స్లిప్ అయ్యి శశి మీద పడగా తన చేతిలో డ్రింక్ శశి షర్ట్పై పడి తడిచిపోయింది.
ఏ లే అని తనని పైకి లేపి, చూసుకోవాలి కదా, చూడు షర్ట్ అంతా ఎలా తడిసిపోయిందో అని షర్ట్ తుడుచుకుంటూ చిరాగ్గా అన్నాడు. ఏంటి బాస్, చూసుకోకుండా పడితే అంత సీరియస్ అవుతారేంటి, కావాలంటే డబ్బు పడిస్తా అని బ్యాగ్ నుండి కొన్ని నోట్లు తీసి శశి మొహం మీద విసిరేసరికి శశికి చిర్రెత్తుకొచ్చి, ఏయ్ ఎంత పొగరు నీకు, చిన్నపిల్లవి చిన్నపిల్లలా ఉండగా తాగి ఎక్కువ చేస్తున్నావు అన్నాడు కోపంగా. అప్పటికే మత్తు ఎక్కడంతో, రేయ్ ఎవడ్రా చిన్నపిల్ల, I'm twenty one అంటూ శశి కాలర్ పట్టుకుని మీద మీదకు వస్తుంటే వెనక నుండి రియా గొడవద్దురా అంటూ తనని వెనక్కి లాగుతున్నారు తన ఫ్రెండ్స్. కాలర్ వదిలేసినా కూడా రేయ్ నా చేతిలో అయిపోయావురా అంటూ మళ్ళీ శశి మీదకు వస్తుండడంతో బెదురుగా చూస్తూ వెనక్కి వచ్చాడు శశి. రియాని తీసుకుని పక్కకి వెళ్ళిపోయారు తన ఫ్రెండ్స్. వామ్మో, ఈ అమ్మాయిలేంట్రా మరీ ఇలా తయారయ్యారు, దాని ఏజ్ ఏంటి, ఆ తాగుడేంటి, కొంచెం ఉంటే దాని చేతిలో నా పనైపోయేది అని కోపంగా అంటూ ఉంటే కార్తీక్ నవ్వు ఆపుకోలేక పొట్ట పట్టుకుని నవ్వుతున్నాడు. రేయ్ నీకు నవ్వొస్తుందా? ఆ అమ్మాయిని చూసావా ఎలా చేస్తుందో, దాన్ని కాదు ఇలా పట్టించుకోకుండా ఊరిని వదిలేసినా తన అమ్మ నాన్నని అనాలి అని కోపంగా అంటుంటే, రేయ్ తన బర్త్డే కాబట్టి ఏదో ఒక్కరోజు ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చుంటుంది అంతే అన్నాడు చాలా సింపుల్గా. ఆ పిల్ల బర్త్డే అని నీకెలా తెలిసినా అనుమానంగా చూస్తూ అన్నాడు. అది ఆ రిత్విక్ గాడి చెల్లి రియా అని కార్తీక్ అనగా ఆశ్చర్యంగా చూసి, అందుకేనా ఒళ్ళంతా పొగరు అని చిరాగ్గా అటువైపు డాన్స్ చేస్తున్న రియా వైపు చూశాడు. పాప బానే ఉంది అనుకుని అమ్మో మనకెందుకులే అని కార్తీక్ వైపు చూసి ఇక వెళ్దామా అన్నాడు. లేదురా ఇంకా ఎక్కలేదు అన్నాడు తాగుతూ. రేయ్ ఇప్పటికే చాలా ఎక్కువైందిరా, వెళ్దాం అంటుంటే లాగి కూర్చోబెట్టి నువ్వు తాగురా అన్నాడు. వద్దురా బాబు, ఆ రోజు ఇలాగే తాగించావు, పాపం చెల్లి ఆ టైంలో రావాల్సొచ్చింది అన్నాడు శశి. రే అది పెట్టిన బాధను మర్చిపోవాలని ఇక్కడికొస్తే మళ్ళీ దాని గురించే మాట్లాడతావేంట్రా అంటూ మత్తుగా అన్నాడు. నీ వల్ల బాధపడేది తనే కదరా, నిన్నేం బాధపెట్టింది తను? ఇంకేం చేయాలరా, మూడేళ్లు పిచ్చిగా ప్రేమిస్తే నన్ను వదిలేసి వెళ్ళింది కదా. నువ్వు నందినిని ప్రేమించడం ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావు, నీకేనా అర్థమవుతుందా? అవునరా, నేను ప్రేమించిన అమ్మాయి ఎవరనుకున్నావు? ముద్దగా వస్తున్నాయి కార్తీక్ మాటలు. ఎవరు అని కార్తీక్ వైపే చూస్తున్నాడు శశి ఆతృతగా. ఇంకెవర్రా, ఆ దొంగమోహన్ నందినినే అని కార్తీక్ అనగానే దెబ్బకి మైండ్ బ్లాక్ అయింది శశికి. అప్పటిదాకా తాగకుండా ఉన్నవాడు కాస్త ఒక పెగ్ గడాగడా తాగేసి, నిన్ను ప్రేమించి వెళ్ళిపోయిన అమ్మాయి నందినేనా? షాక్తో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అన్నాడు.
అవును అని తల నిలువుగా ఊపుతూ అన్నాడు కార్తీక్. అంటే నిన్ను వదిలేసిన అమ్మాయినే నువ్వు బలవంతంగా పెళ్లి చేసుకున్నావా? కార్తీక్ ఇదేం ట్విస్ట్ రా, నాకు మెంటలెక్కుతుంది అని ఫుల్ బాటిల్ తీసుకొని సగం తాగేసి కింద పెట్టాడు. ప్రేమించిన అమ్మాయినే చేసుకున్నావు కదా, మరి ఇంకేం బాధరా అడిగాడు. నేను ప్రేమించాను, అది నన్ను మోసం చేసింది, I hate her అని మత్తుగా టేబుల్పై తలపెట్టి పడిపోయాడు. ఆ పిల్ల కూడా నీ మీద ప్రేమ ఉన్నట్టే అనిపిస్తుంది, సంథింగ్ is wrong అని కార్తీక్ వైపు చూసి ఇప్పుడు వీడిని ఎలా తీసుకెళ్ళాలి అని తల కొట్టుకుని నందుకి కాల్ చేశాడు శశి. ఏడ్చి ఏడ్చి అలాగే కింద పడుకున్న నందు శశి నుండి ఫోన్ రావడంతో లేచి ఫోన్ లిఫ్ట్ చేసింది. సరే అన్నయ్య అని ఫోన్ పెట్టేసి బాధగా నిట్టూర్చింది. కింద పడ్డ ప్లేట్ తీసి చీపురుతో అన్నమంతా ప్లేట్లోకి ఎత్తి కిచెన్లో వేసి బయటకు వెళ్ళబోతుంటే చిన్నమ్మగారు ఈ టైంలో ఎక్కడికమ్మా అంటూ రాము వచ్చాడు. కార్తీక్ని తీసుకురావడానికి వెళ్తున్నాను, నువ్వు ఇక్కడే వెయిట్ చేయి, అరగంటలో వస్తాను అంటూ కార్లో వెళ్ళిపోయింది. రియాని పిక్ చేసుకోవడానికి పబ్కి వచ్చిన రిత్విక్ తాగి మత్తుగా పడి ఉన్న కార్తీక్ని చూశాడు. వీడేంటి పెళ్ళై నెల రోజులు కూడా కాలేదు, హ్యాపీగా ఎంజాయ్ చేయాల్సిన టైంలో ఇలా దేవదాసులా అయ్యాడంటే నందు వీడు ఒకటవలేదా, నిజం తెలియలేదా? అలా అనుకోగానే రిత్విక్ మనసు గాల్లో తేలిపోయింది. సో ఇప్పుడు నేను అనుకున్నది ఈజీ అవుతుంది. పూర్ కార్తీక్, నువ్వు జీవితాంతం దేవదాసులా మిగిలిపోతావని తలుచుకుంటుంటే పాపం అనిపిస్తుందిరా, I pity you అని కిల్లింగ్ స్మైల్ ఇచ్చి రియా దగ్గరికి వెళ్ళాడు. రియాని తీసుకుని వెళ్తుంటే శశి వైపు గుర్రుగా చూస్తూ చంపేస్తా అని పెదవులు కదిలిస్తూ చూపుడు వేలు చూపి బెదిరిస్తున్నట్లుగా వెళ్ళిపోయింది. దీన్ని మళ్ళీ నాకు కనిపించవే, నీ పని చెప్తా అని తిట్టుకున్నాడు శశి. రిత్విక్ రియాతో పబ్ నుండి కారులో ముందుకు వెళ్ళడం, నందు వచ్చి కార్ పబ్ దగ్గర ఆపడం ఒకేసారి జరిగాయి. కార్తీక్ని ఎక్కించి వెనుక కూర్చున్నాడు శశి. శశిని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి రాము సహాయంతో కార్తీక్ని తన గదికి తీసుకువచ్చింది. రాము వెళ్ళిపోగా డోర్ పెట్టి కార్తీక్ని పడుకోబెట్టబోతే వదులు నన్ను అని మత్తులోనే నందుని నెట్టేస్తూ తూలి పడబోయాడు. కార్తీక్ నెట్టేస్తున్న నందు మళ్ళీ పట్టుకుని కార్తీక్ ప్లీజ్ పడుకో అంది. మత్తులోనే ప్రేమ ఎంత మధురం ప్రియురాలు అంత కఠినం అని పాడుతూ ఉంటే నందు కళ్ళలో నీళ్లు తిరిగాయి. సారీ కార్తీక్ అని అతని మొహాన్ని చేతిలోకి తీసుకుని మొహమంతా ముద్దులతో ముంచెత్తి పెదవులపై ముద్దు పెట్టింది. కార్తీక్ ఆశ్చర్యంగా తన వైపు చూడగా అతని కళ్ళలోకి చూసి మళ్ళీ పెదవులను అందుకుంది. తనని నెట్టేయమని కార్తీక్ మైండ్ చెబుతున్నా మనసు తన కంట్రోల్ తప్పి మత్తులోనే ఆమె చుట్టూ చేతులు పెనవేసి ఆమె ముద్దుకి ప్రతి ముద్దు ఇస్తూ గాఢంగా ఒకరి ఊపిరిని ఒకరు మార్చుకున్నారు. ఆ ముద్దుతోనే మనసులో ఉన్న భారమంతా తీర్చేసుకుంది నందు. పది నిమిషాల గాఢమైన ముద్దు నుండి విడవడి అతని కళ్ళలోకి చూసింది. కళ్ళు మూస్తూ తెరుస్తూ I hate you అంటూ బెడ్పై పడిపోయాడు.
ఆ తరువాత ఏం జరగబోతుంది? నందు ప్రేమను కార్తీక్ అర్థం చేసుకుంటాడా? రిత్విక్ గురించి నిజం తెలుస్తుందా? వీళ్ళ మధ్య జరిగిన ఆ సంఘర్షణ ఏమిటి? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.